హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తయ్య గారు చేసే recipe old recipe egg halwa. చాలామందికి ఈ రెసిపీ తెలీదు. ఎగ్ హల్వా ఏంటి, ఎగ్తో హల్వా కూడా చేస్తారా అని చాలామంది అడుగుతున్నారు. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను, చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఎగ్ హల్వా కోసం త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. తీసుకుని ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో త్రీ ఎగ్స్ వేసేసుకోండి. తర్వాత ఘీ త్రీ ఎగ్స్కి, నేను ghee four or five tablespoons వేసాను. తర్వాత షుగర్ తీసుకున్నాను. అసలు ఎగ్స్ ఎన్ని ఎన్ని అంటే క్వాంటిటీ ఎంత ఉందో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. తర్వాత మిల్క్, పాలు పాలు ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. తర్వాత రెడ్ కలర్, ఫుడ్ కలర్. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఇలా ఫోక్ తీసుకొని బాగా బీట్ చేయండి. అసలు పీసెస్ ఉండకూడదు. మీరు ఎంత బీట్ చేస్తే హల్వా అంత నీట్గా అంత బాగా వచ్చిద్ది. ఈ హల్వా దేంట్లో తింటారు అంటే దోశలో, చపాతీస్లో. పిల్లలు చాలామందికి ఎగ్స్ ఇష్టం లేదు. ఈ హల్వా చేసి పెడితే అసలు వాళ్ళకి తెలియని కూడా తెలీదు. ఎగ్తో హల్వా చేశారా, ఎగ్తో ఎలా హల్వా చేశారు మమ్మ అని అడుగుతారు. చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా తొందరగా క్విక్గా కూడా అయిపోయిద్ది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది నాది. ఇలా చేయాలి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. దీని తర్వాత లో ఫ్లేమ్ ఫ్లేమ్లోనే చేయాలి. స్పీడ్గా మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు, మీడియంలో కూడా చేయకూడదు. లోలోనే లోలో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఇది అవుతుందిగా, కుక్ అవుతుందిగా అని ఇలా పెట్టేసి మనం పక్కకు వెళ్తే అస్సలు రాదు. ఇలా మీరు కలుపుతూనే ఉండాలి. ఈ హల్వా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. చూసారా ఫ్రెండ్స్, దీంట్లో కాజు వేసుకోండి. చూసారా, ఇలా వచ్చింది క్వాంటిటీ. కలుపుతూనే ఉండాలి, దీనికి అసలు రెస్ట్ ఇవ్వకూడదు. మనం కంటిన్యూగా దాన్ని కలుపుతూనే ఉంటే చూసారా ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. చూ చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది హల్వా. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ లింక్ షేర్ చేయండి. మా కొత్త ఛానల్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాగే చాలా మరికొన్ని వీడియోస్, వెరైటీ వంటకాలతో మేము రోజు మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాం. మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. చూడండి friends, finally egg halwa ready. మీరు తప్పక ట్రై చేయండి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you.